ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం ఉగాది ప్రారంభం నుంచి తులారాశి వారికి సంవత్సర ఫలం ఏ విధంగా ఉంటుంది? ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. చాలా బాగుంది కదండి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. రాజపూజ రెండు, అవమానం రెండు. ఈ రెండు కూడా సమానంగా ఉంది. తిట్లు తినడం మామూలే, సంపాదించుకోవడం గౌరవ మర్యాదలు సమామూలే. శని మార్చి ఇరవై తొమ్మిది నుండి ఈ సంవత్సరం అంతా షష్ఠ స్థానముకు మీనరాశి యందు సువర్ణమూర్తిగాను ఉన్నాడు. ఇక్కడ శని తాలూకా ప్రభావం బాగుంది. పట్టిందల్లా బంగారం అని అనిపిస్తుంది ఈ సంవత్సరం. పట్టిందల్లా బంగారమా అన్నట్టు కనిపిస్తుంది. కానీ తులాలో తులరాశి వారికి కేతు తాలూకా ప్రభావం లేకపోలేదు. అష్టమ గురుడు ఉన్నప్పటికీ కూడా అష్టమ గురుడు చాలా ఇంపార్టెంట్. కానీ అష్టమాధిపతి ఇక్కడ అష్టమాధిపతి కూడా మనం ఆలోచించాలి. అష్టమాధిపతి ఎవరు? శుక్రుడు. అష్టమాధిపతి శుక్రుడు షష్టం మందు ఉన్నాడు. అష్టమాధిపతి షష్టం ముందు, షష్టమాధిపతి అష్టం ముందు. పరివర్తన పరివర్తన రాజయోగం. ఎన్ని ఎన్ని అనుకున్నా ధర్మబద్ధమైన జీవన విధానం ఉంది. తులారాశి వారికి ధర్మబద్ధమైన జీవన విధానం ఉంది. చాలా పంచాంగకర్తలు తులారాశి వారి గురించి తులాభారం వేసేసారండి. తులారాశి వారికి తులాభారం అంటే మీకు తిరిగిలేదు, మీరు ఎంత సంపాదించుకున్నా ఎంత ఇంకెక్కువ ఆ అదృష్టం కలిసి వచ్చేస్తుంది. ఇక్కడ జాగ్రత్త చెప్తున్నాను. ఎటువంటి జాగ్రత్త చెప్తున్నాను? వ్యయమందు కేతువా, వెనకాతలోంచి ఒక శత్రుశేషం నీడ వెంటాడుతుంది, అది జాగ్రత్త అవసరం. షష్టము కుటుంబ స్థానంలో రాహుతో కలిసి ఉన్నాడు శుక్రుడు, రాహుతో కలిసి ఉన్నాడు శని. శని మార్పు వచ్చింది. సువర్ణమూర్తే బంగారు జాగ్రత్తగా ఉంటున్నాడు, సైలెన్స్గా ఉంటున్నాడు, చాప కింద నీళ్ళగా సరైన జల కొడుతున్నాడు. ఏ విధంగా కొడుతున్నాడు? మరి మళ్ళీ మాట్లాడకుండా చేస్తున్నాడు. అందుకే అంటాం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం బాగుంది, వ్యయం బాగుంది, అలాగే రాజపూజ్యం బాగుంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రహ కూటమిలో బలంగానే ఉంది, ధనానికి లోటు లేదు, ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయంగా పూర్తవుతుంది. అహంకారపూరితో స్వయంకృతాపరాధంతో చాలా తప్పులు చేస్తున్నారు. చేయిస్తారు, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు, చెయ్యాలని తప్పు చేస్తారు. ఎగ్జామ్ దగ్గరికి వెళ్తారు, అన్నీ నాకు వచ్చి అంటారు, కానీ అక్కడికి వెళ్ళి పేపర్ రాసేటప్పుడు అన్ని తప్పులే రాస్తారు. ఎందుకంటే వీడు బాగా చదివి ఓవర్ కాన్ఫిడెన్స్, వీడు చెప్పిందే వేదం, వీడు చెప్పిందే వినాలి, వీడు మూర్ఖత్వం. ఈ మూర్ఖత్వంతో చేస్తున్నటువంటి తప్పులు ఇవి. అందుకే హెచ్చరికలు జారీ చేస్తాను నేను, అందరిలాగా పొగడను. బాబు మీకు ఇలా ఉంది కాబట్టి మీ ప్ర మీ ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది కాబట్టి తులారాశి వారి ప్రవర్తన ఏమిటంటే పొగడతలు లొంగిపోతారు, అహంకార పూరితులు, వాళ్ళకి వాళ్ళే గొప్ప అనుకుంటారు. ఎటవాడిని చాలా ఇదిగా చెప్పినా వినరు, వినేటట్టుగా వింటారు తప్ప అది అది దాన్ని ఏమంటారు, దాన్ని నటనా చాతుర్యం అంటారు, నటనా కౌశల్యం. వాళ్ళు నటిస్తారు తప్ప, నటిస్తారు జీవిస్తారు. వాళ్ళు స్వతంత్రులు, ఏదనుకుంటే మైండ్లో ఏది ఫిక్స్ అయితే అది చేస్తారు. దానివల్ల ఎన్నో కోల్పోయారు చెప్పే మాటలు కనుక. ఎందుకంటే శుక్రుడు కదా, ఎవడు మాట విండు. శుక్రుడు అంటే ఎవరండి? రాక్షస రాజు, రాక్షసులందరికీ అధిపతి. అటువంటి వాడు ఎవరు వింటారండి? వింటారేంటండి? వింట కదా. అవి పవర్ఫుల్ పవర్ఫుల్ ప్లానెట్, సామాన్య ప్లానెట్ కాదు. అలాంటి ప్లానెట్ ఏముందంటే శుక్రగ్రహం ఉందంటే విలాసవంతమైన జీవన విధానము అన్నీ సమకూరుతాయి, విలాసం జరుగుతుంది. కానీ ఇక్కడ సావాస దోషం వల్ల చెడిపోతారు, జాగ్రత్త. ఇది కూడా హెచ్చరిక సంవత్సర ఫలితంలో యూత్కి ఎక్కువ చెప్పవలసిన ఏంటంటే వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ప్లానెట్స్ ఏ విధంగా సూచిస్తున్నాయంటే నేను హెచ్చరిక చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండమని. బాగుంది పరిస్థితులు, ఇక్కడ జాతకం బాగుంది. పాపులు బలవంతులైనప్పుడు విపరీతమైన రాజయోగం, విపరీతమైన రాజయోగం, కేంద్రాధిపత్యం కోణాధిపత్యంలో ఉన్నటువంటి పాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా ప్రభావం చాలా బాగుంటుంది. మంచి సువర్ణమూర్తి అయినటువంటి శని కూడా మంచి ధనాన్ని ఇస్తాడు, మంచిది. కానీ సరైన ట్రీట్మెంట్ కూడా ఇస్తాడు, పనిష్మెంట్ ఇస్తాడు. దాన్ని మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా. ఆయన హెచ్చరిక ఒక హెడ్ మాస్టర్ ప్రిన్సిపాల్ ఏమన్నాడంటే వాడు చాలా చాలా స్ట్రిక్ట్, ఎంత చూసి చూడలేనట్టుగా వదిలేస్తున్నాడంటే, ఫ్రీగా వదిలేస్తున్నాడంటే ఏమైనా తెలివి తక్కువ చేస్తే టక్ మన జల్లబడి పనిష్మెంట్ ఇప్పిస్తాడు. ఆ పనిష్మెంట్కి మీరు పైకి రాలేరు. చాలా జాగ్రత్త అవసరం. తులారాశి వారికి తులాభారం చెప్పేస్తున్నారు. చాలామంది తులాభారం మోసేస్తున్నారు.
తిరుగులేదు, నిజంగా తిరుగులేదు. ఇక్కడి నుంచి మొదలుకొని వాళ్ళకి ఒక ఐదు ఆరు సంవత్సరాలు కూడా విపరీతమైన రాజయోగం అని నేను రాసిస్తాను. కానీ అది నిలబెట్టుకోవాలి. స్వయంకృత అపరాధంతో చేసిన తప్పే చేయడం, చేసిన తప్పే చేయడం, చేసిన చేయలేని పనిష్మెంట్ అనుభవించడం, ఇలాగ మీద కింద మీద కింద పడుతున్నారు. కాబట్టి జాగ్రత్త అవసరము. అష్టమ గురుడు, షష్టమంలో శుక్రుడు, పరివర్తన రాజయోగం, పరివర్తన రాజయోగం అంటే పరివర్తన యోగము. ఈ పరివర్తన యోగం వల్ల కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సర ఫలితం చాలా చాలా బాగుందని చెప్పచ్చు. అందుచేత మళ్ళీ మాసవారి ఫలితాలతో ఏ నెల ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి, అవన్నీ చెప్పుకుందాం.
చెప్పమ్మా.
మళ్ళీ మరి వెబ్సైట్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.
వస్తున్నా.